హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel VR vlogs and kitchen. ఈరోజు మన ఛానల్లో టేస్టీ టేస్టీ మామిడికాయ పచ్చడి ఎట్లా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇదైతే మనకి 2-3 సంవత్సరాలైనా నిల్వ ఉంటుందండి, అంత బాగుంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక 1 ఇయర్ అయితే ఫ్రిడ్జ్లో కాకుండా బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. 1 ఇయర్ తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. సో నేనైతే అల్లం మామిడికాయతో అల్లం పచ్చడి అనమాట, ఇది మిక్స్డ్. సో అది ఎట్లా చేయాలనేది మీకు చూపిస్తాను. మా అత్తయ్య అయితే చాలా బాగా పెడతారు, మా చిన్న అత్తయ్య. సో నేను వెళ్ళినప్పుడు పెట్టించుకొని తెచ్చుకున్నాను అనమాట. దానికోసం అయితే ఏమేమి తీసుకున్నారు ఏంటనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మామిడికాయలను ఈ విధంగా కట్ చేసుకొని దాని లోపల వైట్ లేయర్ ఉంటుంది కదా, అది తీసేసి ఇంకా ముక్కకి ఎలాంటి పదన లేకుండా మంచిగా తూడ్చుకోవాలన్నమాట. ఇలా తూడ్చుకొని ముక్కలన్నిటినీ ఒక డబ్బాలో పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత మామిడికాయ పచ్చడికి పోపు ప్రిపేర్ చేసుకున్నామండి. పొయ్యి పైన ఒక పెద్దపాటి డబ్బాను పెట్టిండ్రు, ఎందుకంటే మామిడికాయ పచ్చడి కలపాలంటే కొంచెం ఈజీగా ఉండాలంటే పెద్ద డబ్బానే పెట్టుకోవాలి కాబట్టి పెద్ద డబ్బాని పెట్టేసిండ్రు అత్తయ్య. తర్వాత 5 కేజీ మామిడికాయ పచ్చడికి 2 కేజీ ఆయిల్ అనమాట, అది యాడ్ చేసుకున్నారు. పల్లి నూనె అంటారు కదా, అది యాడ్ చేశారు, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక 100 గ్రామ్స్ మిర్చీలు యాడ్ చేశారు, ఎండుమిర్చి. ఇంకా ఆ తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆవాలు వేశారండి. వీటితోటి మంచి టేస్ట్ ఉంటుంది. ఆవాలు అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, ఏ ఇంగ్రీడియంట్ ఉన్నా లేకున్నా ఆవాలైతే ఖచ్చితంగా యాడ్ చేయాలండి. పచ్చడి అంటే వీటితోటే మస్తు టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మిర్చీలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం దీన్ని ఈ పోపునంతటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మిర్చీలు కొంచెం లైట్గా చేంజ్ అవుతాయి చూడండి. అప్పుడు నేను అల్లం అని చెప్పాను కదా, అల్లం యాడ్ చేసుకోవాలి. ఇది ఎలా యాడ్ చేస్తున్నారంటే 1 కేజీ వెల్లుల్లి, అలాగే మరొక కేజీ అల్లం రెండు మిక్సీ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నారనమాట. సో మొత్తం 2 కేజీలు అయినాయి, అదొక కేజీ ఇదొక కేజీ. సో అదంతా ఇందులోకి ఆ పేస్ట్ ప్రిపేర్ చేసుకొని అదంతా ఇందులోకి యాడ్ చేసుకున్నారు. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అల్లం కాబట్టి, త్వరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఇంకా మెల్లిమెల్లిగా యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట.
నాకైతే చాలా ఇష్టం అండి ఈ పచ్చడి, చాలా బాగుంటుంది. నార్మల్గా రొటీన్గా ఎవరైనా పెట్టుకుంటారు, ట్రై చేయండి, చాలా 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 బాగుంటుందని చెప్పుకోవచ్చు.
బట్ ఈసారి ఇట్లా
ఏంటి ఈ సమ్మర్ ఎండింగ్లో చెప్తుంది అనుకుంటున్నారా? అయితే నేనైతే ఈ ఎండింగ్లోనే వెళ్ళానండి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. నా కోసం మామిడికాయలు మళ్ళీ తెప్పించి ఇట్లా అల్లం పచ్చడి పెట్టించిండ్రు అనమాట. మీకు అందరికీ చూపించాలని నేను వీడియో తీస్తున్నా. తర్వాత ఇదంతా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి కారం కరెక్ట్ కొలతలతోటే తీసుకున్నామండి. ఒక కేజీకి 200 గ్రాముల కారం అనమాట. అంటే 5 కేజీలు కదా, ఒక్కొక్క కేజీకి 250 గ్రాముల కారం యాడ్ చేసుకున్నాము. ఇలా పోపులోనే యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా మనం నార్మల్ పచ్చడి పెట్టినప్పుడు అయితే ఇట్లా పోపులో కారం యాడ్ చేయరండి, ఎందుకంటే నల్లబడుతుంది అది ఇది అనేసి అంటారు, పాడైపోతుందని. ఇంకా అందుకనే అందులో యాడ్ చేయరు. బట్ ఇందులో మాత్రం ముందే యాడ్ చేస్తారు, పోపులోనే యాడ్ చేస్తారనమాట. ఇంకా ఈ కారం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా కిందికి దించేసుకొని అందులోకి కరెక్ట్ కొలతలతో మళ్ళీ కేజీకి 200 గ్రాముల చొప్పున కల్లుప్పుని యాడ్ చేసుకున్నామండి. సో పోపు అంతా స్టవ్ పైన లేదు, ఇప్పుడు బయటికి దించేసిన తర్వాత ఇలా యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇదంతా కలుపుతుంటే కొంచెం వాటరీ వాటరీ అవుతుందండి. యాక్చువల్గా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సింది, కానీ మళ్ళీ బయటికి ఊరుతుంది కదా, వీడియో కంటే ఫస్ట్ మనకి హెల్త్ ముఖ్యం కాబట్టి పల్లి నూనె అందులో, అందుకే ఎక్కువ వేయకూడదు, పైకి బాగా ఊరుతుంది ఇట్లా అనేసి మా అత్తయ్య కరెక్ట్గా కొలతలతో చేస్తున్నారనమాట. ఇంకా ఉప్పు అంతా కలిసిపోయిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసి మొత్తం పోపుతో సహా అంతా కలిసే విధంగా కలుపుతున్నారనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్. మాకైతే ఆ స్మెల్కి అబ్బబ్బబ్బా ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నం చేసుకొని తింటామా అన్నట్టుండే. ఇంకా సాయంత్రం పూట పెట్టిండ్రనమాట స్నాక్స్ టైంలో. అప్పటికే మేము టీ స్నాక్స్ అంతా అయిపోయినాయి, హెవీ ఉండే ఇంకా తినలేదు. బట్ నెక్స్ట్ డే తిన్నాము, చాలా బాగుండే, టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే ఎప్పుడు రొటీన్గా ఏం పెట్టుకుంటాం చెప్పండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇప్పుడైనా దొరుకుతాయి మామిడికాయలు, కనీసం 1 కేజీ పీసెస్తో అయినా పెట్టుకోవచ్చు. మీకు టేస్ట్ కావాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇట్లా కలుపుకున్న తర్వాత మొత్తం ఒకసారి గరిటెతో కలిపేసిన తర్వాత, గరిటెతో అయితే కరెక్ట్గా కలవదు అనేసి పోపు చల్లారిన తర్వాత మళ్ళీ చేతితో కలిపేశారు అత్తయ్య. ఇంకా ఇట్లా కలుపుకున్న తర్వాత మేము జాడీలో స్టోర్ చేసుకుంటామండి. మీలో ఎవరైనా మీకు జాడీలు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. అలాగే జాడీలో ఎంతమంది స్టోర్ చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇంకా మేమైతే జాడీలలో స్టోర్ చేసుకుంటాం ఖచ్చితంగా. సో ఇట్లా స్టోర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే చూస్తే మనకి నెక్స్ట్ డే ఆర్ 2 డేస్ తర్వాత చూస్తే పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, ట్రస్ట్ మీ, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.